జై భవానీ వీర శివాజీ జై భవానీ వీర శివాజీ జై భవానీ జై భవానీ జై భవానీ జై భవానీ జై భవానీ శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ జై భవానీ జై భవానీ జై భవానీ
జై శివాజీ జై శ్రీరామ్ జై శివాజీ
ఛత్రపతి శివాజీ మహారాజ్ की छत्रपति शिवाजी महाराज की छत्रपति शिवाजी महाराज की छत्रपति शिवाजी महाराज की छत्रपति शिवाजी महाराज की छत्रपति
శివాజీ మహారాజ్ కే శివాజీ మహారాజ్ కే శివాజీ మహారాజ్ కే శివాజీ మహారాజ్ కి జై భవానీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ की छत्रपति शिवाजी महाराज की छत्रपति शिवाजी महाराज की जय श्री राम हर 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 जय भवानी
वीर शिवाजी
जय भवानी
वीर शिवाजी
जय भवानी जय भवानी जय भवानी.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. జై శ్రీరామ్. భారత్ మాతా కీ బోలో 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 భారత్ మాతా కీ జై శివాజీ. జై శివాజీ అంటే జై భవానీ అన్న. జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, భారత్ మాతా కీ జై. బోలో సీతారామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. భవానీ. శివాజీ చేతిలో కత్తిని చూడు, హిందూ వాహిని సత్తా చూడు. శివాజీ చేతిలో కత్తిని చూడు, వస్తలేదు. శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శివాజీ జై శివాజీ జై శివాజీ
भारत माता की भारत माता की भारत माता की।
ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై శ్రీరామ్ జై శివాజీ జై శివాజీ జై శివాజీ జై శివాజీ జై భవానీ జై భవానీ జై భవానీ.
మన చెన్నూరు గ్రామం నందు హైందవ సనాతన ధర్మ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాధాకృష్ణ దాస్ స్వామీజీ గారు మన చెన్నూరి గ్రామానికి రావడం ఎంతో అదృష్టకరమైన విశేషం. స్వామీజీ భగవద్గీత ప్రచారం, హైందవ సనాతన ధర్మ పరిరక్షణ, హిందూ సమాజ మేలుకు ఇలాంటి వాటి మీద ఎంతో చాలా చక్కగా మన భారతదేశ పూర్వ వైభవ నిర్మాణంలో స్వామీజీ తన వంతు పాలు పంచుకుంటూ దక్షిణ భారతదేశ యాత్రలు చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సో వారి కరకమలాల చేతుల మీదకెళ్ళి ఆ పరాక్రమశాలి పేరు చెప్పగానే రొమ్ములో ధైర్యాన్ని నింపేటటువంటి ఆ శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఈ రోజు మనం ఆవిష్కరించుకోవడం ఈ చెన్నూరు గ్రామానికి చాలా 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 శుభ పరిణామంగా భావిస్తున్నాము. అదేవిధంగా స్వామీజీ స్టేజ్ మీదకి రండి. స్టేజ్ మీద ప్రతాప్ అండ్ వినయ్ చాలి సార్ కళింగ బాబు.
ఇటు లేవన్నాని ఈడ.